ప్రభునందు ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము ఓటును ఉపయోగించుకునే సమయంలో ఉన్నాం. దేవుడు మనకిచ్చిన ఒక చక్కటి అవకాశం, మన దేశం యొక్క, మన రాష్ట్రం యొక్క భవిష్యత్తును నిర్ణయించుకునే సమయం. క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా ఎవరికి మనం ఓటు వేయాలి, ఆ ఓటు మనకి ప్రయోజనకరంగా ఉంటుందా, నష్టాన్ని కలిగించే విధంగా ఉంటుందా అని ఆలోచించి మీ యొక్క ఓటును వేయాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక మాటను రాయించాడు. ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో ఇలా రాస్తున్నాడు: జ్ఞానం వివేకములు కలిగి మీ మీ గోత్రములలో ప్రసిద్ధి చెందిన మనుషులను ఏర్పరచుకునుడి, వారిని మీ మీద నియమించెదనని మీతో చెప్పగా. దేవుడు ఎవరిని మన మీద నియమించుకోవాలని తెలియచేస్తూ ఉన్నాడు అనంటే, జ్ఞానము కలిగి వివేకము కలిగినటువంటి వారిని మన మీద అధికారులుగా ఏర్పరచుకోమంటున్నాడు. మనము ఎవరినైతే ఏర్పరచుకుంటామో వారిని దేవుడు మన మీద అధికారులుగా నియమిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, ఈ రోజున మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్తుకు ప్రయోజనకరంగా ఉండాలి కానీ అది మనకి నష్టాన్ని కలిగించే విధంగా ఉండకూడదు. చాలామంది ఓటు వేసే విషయంలో చాలా నిర్లక్ష్య ధోరణిలో ఉంటారు. ఎవరికి వేసినా పర్వాలేదులే, ఎవరికొకరికి వేసేద్దాం అనే ఆలోచనలో ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, మీ ఓటును ఎంత మాత్రము కూడా మీరు నిర్లక్ష్యము చేయొద్దు. అది దేవుడే మనకు అనుగ్రహించిన ఒక అవకాశం. ఈ రోజు కనుక మీ ఓటుని మీరు నిర్లక్ష్యము చేస్తే రేపొద్దున్న భయంకరమైనటువంటి పరిపాలన రాబోతూ ఉంది. అది ఇప్పటికే ఆల్రెడీ జరుగుతూ ఉంది. క్రైస్తవ క్రైస్తవ్యానికి, క్రీస్తు బిడ్డలకు అది విపరీతమైనటువంటి ఆటంకాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అందుకనే దేవుడు జ్ఞానము వివేకము కలిగినటువంటి వారిని మీ అధికారులుగా ఏర్పరచుకోండి, వారిని నేను నియమిస్తాను అని సెలవిచ్చాడు. మీరు ఆలోచిస్తున్నారా, ఎవరికి మనం ఓటు వేద్దాం, ఎవరికి ఓటు వేసి గెలిపిద్దాం, క్రైస్తవులకు, దేశంలో ఉన్న ప్రజలకు నష్టాన్ని కలిగించే వారిని గెలిపిద్దామా? క్రీస్తు బిడ్డలుగా ఉన్న మనం అజ్ఞానుల వలె ఓటు వేసి ఆ ఓటును వృధా చేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. ఇది దేవుడు మీకు ఇచ్చిన అవకాశం. రండి, కదలి రండి, దేవుడిచ్చిన మాటను విందాం. శ్రద్ధగా ఆయన మాటను విని ఓటు వేసి మనకు అవసరమైనటువంటి, మనకు అనుకూలమైనటువంటి అధికారాన్ని ఏర్పరచుకుందాం. ఆలోచిద్దామా? ఆలోచించి ఓటు వేద్దామా? దేవుని బిడ్డగా ఆలోచించి మీ అమూల్యమైన ఓటును జ్ఞానమును వివేకమును కలిగినటువంటి అధికారాన్ని ఎవరైతే ఇవ్వగలరో వారికే మన ఓటును వేద్దాం. దేవుడిచ్చిన అవకాశమును ఉపయోగించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.
ప్రభునందు ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము ఓటును ఉపయోగించుకునే సమయంలో ఉన్నాం. దేవుడు మనకి